హలో అండి welcome back to my channel. ఇదే ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి కమెంట్ చేయండి లైక్ చేయండి. మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వచ్చాను అక్కడ ఏం జరుగుతుందో.
ఇప్పుడు ఏం చేస్తున్నారు?
చికెన్ వండుతున్నాను సిస్టర్.
చికెన్ కూర లేకపోతే ఫ్రైయా?
ఆ! కూరే సిస్టర్ ఫ్రై కాదు.
ఓకే. హ్మ్.
ఆయిల్ హ్మ్. స్టవ్ వెలిగించుకొని వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసాను.
వేడెక్కిన తర్వాత ఆ!
ఆయిల్ కూడా వేడెక్కింది. ఇప్పుడు ఆనియన్ వేసుకోవాలి.
ఓహ్! ఏం సౌండ్.
హ్మ్. ఆయిల్ బాగా వేడయింది. ఆనియన్ వేసుకోవాలి సిస్టర్.
ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నాయి కదా!
ఆ! ఫ్రై అవుతున్నాయి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉందా?
హ్మ్. అదే చెప్తాను.
ఆ!
నా స్టైల్‌లో నేను ఇట్లా చేస్తాను సిస్టర్.
అమ్మో! ఏమేమిటివి?
హ్మ్. ఇది ఆనియన్, పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం, కొత్తిమీర, టమోటా.
ఆహా! అన్ని కూరలకి ఇదా?
అన్ని అన్ని చికెన్‌కి నేను అన్నీ ఇట్లా పేస్ట్ లాగా చేసుకొని పెట్టుకున్నాను.
లేప్ ఇప్పుడు ఇది మిగిలినంక ఏం చేస్తారు?
మిగలదు సిస్టర్.
మిగిలి ఆహా!
కర్రీకి సరిపడా వేసాను.
దీనికి సరిపడా రుబ్బారా?
ఆ! దీనికి సరిపడా వేసుకున్నాను.
ఓహో! అట్లాగా.
ఇది ఆ! ఈ ఉల్లిపాయ కొంచెం మగ్గిన తర్వాత ఇది ఇదేసుకోవాలి.
హ్మ్.
పేస్ట్ ఫస్టే ఏయకూడదు. ఫస్ట్ ఏస్తే మాడిపోతది.
ఆ! ఆహా!
ఉల్లిపాయ మగ్గిన తర్వాత పేస్ట్ ఏసుకోవాలి.
ఆ! ఉల్లిపాయలు ఏగినాయి అనుకుంటా ఆనియను.
ఆ! ఏగినియి.
హ్మ్.
ఉల్లిపాయలు ఏగినియి కదా! ఇప్పుడు పేస్ట్ ఏసేసుకుందాము.
దీనికి ఏం పేరు పెట్టొచ్చంటే, మా ఇంటి చికెన్ కూర.
హ్మ్. మా ఇంటి చికెన్ కూర.
మా ఇంటి చికెన్ కూర.
బావుంది పేరు.
పేరు బావుందా?
బావుంది.
మా ఇంటి చికెన్ కూర.
ఆ!
చికెన్ కూర అందరూ వండుతారులే గానీ
ఆ! ఇప్పుడు ఇది కొంచెం మగ్గాలి.
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టైపు chicken curry.
అవును. అవును.
అందుకని మా ఇంటి చికెన్ కూర.
ఆ! అవును.
హ్మ్.
హ్మ్.
చాలా కష్టపడిపోతున్నారు పాపం.
అయ్యో! అదేమీ లేదు సిస్టర్. మా ఇంటి వాళ్ళని పిలిసాను సిస్టర్. మా ఇంటి వాళ్ళని
మసాలా అంతా ఫ్రై అవుతుంది. ఈలోపు చికెన్ కడగటానికి వెళ్ళారు. ఇంటి ఓనర్. ఆ మసాలా ఫ్రై అయ్యేలోపు ఇక్కడ చికెన్ క్లీనింగ్ అయిపోతుంది.
ఆ! చికెను క్లీన్ చేసేసుకోవాలి.
చికెన్ క్లీన్ చేస్తున్నారు.
ఆ! అది మసాలా ఫ్రై అయిపోయింది.
మొత్తం ఫ్రై అయిపోయింది.
ఇప్పుడు చికెనేసుకోవాలి. కొంతమంది ఎలా వండుతారంటే మొత్తం మసాలా, ఉప్పు, కారం అన్నీ చికెన్‌కే పట్టిచ్చేసి వండుతారు. కానీ నేను ఎ నేనెట్లా అనుకుంటానంటే కొంచెం నూనెలో ఏగితే కొంచెం స్మెల్ బావుంటది, టేస్ట్ బావుంటది అని చెప్పి నేను నూనెలో కొంచెం చికెన్ మగ్గబెడతాను.
ఆహా!
అంటే పచ్చి వాసన రాదనమాట.
ఓకే.
ఆయిల్ పట్టిద్దనమాట.
కలిపేసారా?
కలిపేసాను.
మొత్తం కలిపేసారు అన్నీ.
ఆ! కలిపేసాను. ఇప్పుడు పసుపు. తగినంత పసుపు.
మనకి ఏ సరిపడా. అంటే ఎక్కువ తినేవాళ్ళుంటారు, తక్కువ తినేవాళ్ళుంటారు గదా!
సరిపడా సాల్ట్. హ్మ్.
సాల్ట్ అయితే వాళ్ళ చాయిస్ అన్నమాట అది.
కొంచెం మగ్గినంక ఆయిల్‌లో ఫ్రై అయినంక
హ్మ్. ఫ్రై అయినాక కారం ఏసుకోవాలి.
వేయండి.
మేమైతే కొంచెం కారం తింటాము సిస్టర్.
అరే! మాకు కూడా కారమే కావాలి స్పైసీ.
ఆ! కొంచెం చికెన్ ఏంటంటే స్పైసీగా ఉంటేనే బావుంటది.
ఆ! చికెన్ నీస్ కదా! కొంచెం కారం పడాలి.
లేదంటే ఆ!
ఉప్పు, కారము పడతది.
పడతది.
హ్మ్.
ఇప్పుడు మనం టమాటా, పచ్చిమిర్చి కోసి పెట్టుకున్నాం గదా! అవి ఇలా వేసుకోవాలి.
ఆ గ్రీన్ చిల్లీ పొడవుగా కట్ చేస్తే భలే ఉంది.
బావుంటది. ఆ!
చూడటానికి మాత్రం బావుంటది.
చూడటానికి బావుంటది. అది. ఇప్పుడు సిమ్‌లో పెట్టుకొని ఇంకా ఇట్లా మూత పెట్టేసుకోవాలి.
ఆహా! మూత పెట్టేస్తారా?
కొంచెం సిమ్‌లో పెట్టుకుంటే మంచిగా కలర్‌ఫుల్‌గా ఉందో.
అవును.
హ్మ్.
అబ్బా! భలే తుకతుకమంటుంది కదండి. ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇదేనండి ఈరోజు వీడియో chicken curry.